కాలం కంటే ముందు అహంకారం మాత్రమే ఉండేది. సృష్టికర్త స్థితికారుడిని ధిక్కరించాడు. దేవతలు ఢీకుంటే బ్రహ్మాండం వణికిపోయింది.
హరహర మహాదేవ, బ్రహ్మ విష్ణు యుద్ధం వల్ల కలిగే విధ్వంసం నుండి విశ్వాన్ని రక్షించండి.
కానీ వారు తమ మూలాన్నే మరిచినప్పుడు శూన్యం కంటే ప్రాచీనమైన శక్తి ఆవిర్భవిస్తుంది. చూడండి.
చంద్రశేఖర చంద్రశేఖర పాహి మాం. యక్షరాజసఖం భగాక్షహరం
సత్యం ఓడిపోయిన చోట కాలపు ప్రళయయాగ్ని కాలభైరవుడి రూపంలో జన్మించాలి. ఆ అగ్ని స్తంభం వారి యుద్ధాన్ని కబళించింది.
వరాహ రూపంలో విష్ణువు మూలాన్ని వెతుకుతూ లోతుకు వెళ్ళాడు.
బ్రహ్మ హంస రూపంలో పైకి ఎగిరాడు. అంతులేని ఆ స్తంభాన్ని దాటిపోవాలని ఈ అనంతమైన చీకటిలో వెతికాను. కాని పునాది దొరకలేదు. ఇతను హద్దులు లేని సత్యం. నా ఓటమిని అంగీకరిస్తున్నాను. ఆ తెలియని శక్తికి నమస్కరిస్తున్నాను.
విష్ణు, నువ్వు భూమి తవ్వుతూ కష్టపడుతుంటే నేను శిఖరాన్ని చేరుకున్నాను. శివుని శిరస్సును నేనే చూశాను.
బ్రహ్మ అబద్ధం పలకగానే ఆ అనంతమైన అగ్ని మాట్లాడింది. స్తంభం పగిలి దాని కరిగిన హృదయం నుండి శివుని సర్వోన్నత వైభవం ఆవిర్భవించింది.
అహంకారం, ఈ అబద్ధం యుద్ధం కంటే పెద్ద తప్పు. నా ఆగ్రహం నుండి అహంకారాన్ని అంతం చేసేవాడు జన్మించుగాక.
సత్యానికి బహుమతి వినయం, అహంకారానికి శిక్ష కాలపు వేగవంతమైన దెబ్బ. భైరవ, వెళ్ళు. విజయం కోసం బ్రహ్మ అబద్ధం చెప్పాడు. అతని గర్వానికి, పాపానికి శిక్షించు. అతని కోపాన్ని మోస్తున్న ఐదవ తలను ఖండించు.
వికృతనఖముఖం చోర్ధ్వరోమం కరాలం పం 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 పనాశం ప్రణమత సతతం
నువ్వు చెయ్యవలసిన హింసను పూర్తి చేశావు. ఇప్పుడు సన్యాసిగా సంచరించు. బ్రహ్మహత్య పాపం నిన్ను అంటిపెట్టుకుని ఉంటుంది. నువ్వు ఆ మహానగరమైన కాశీ చేరుకునే వరకు బ్రహ్మ కపాలమే నీ భిక్షాపాత్ర అవుతుంది.
రుండమాలం రవితనుం నేయతం తామ్రనేత్రం కరాలం. జనసదయం బ్రహ్మసారం పరం ఖం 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 ఖడహస్తం త్రిభువన విల్యం భాస్కరం భీమరూపం చల్ చం చలిత్వ చల్ చల్ చలిత చలితం భూమి చక్రం మమ్మాయి రూపం ప్రణమత సతతం భైరవం.
సృష్టికర్త తలను ఖండించడం ద్వారా కాలభైరవుడు బ్రహ్మహత్యా పాతకాన్ని మూటగట్టుకున్నాడు. ఆ ఖండించిన కపాలం తక్షణం అతని చేతికి అతుక్కుపోయింది. అదే అతని శాశ్వత భిక్షాపాత్ర కపాలం. పాపానికి భౌతిక చిహ్నంగా దాన్ని మోయవలసి వచ్చింది. కాలభైరవుడు తన భారాన్ని మోస్తూ లోకమంతా తిరిగాడు.
చివరికి కాశీ పుణ్యభూమిపై అడుగుపెట్టాడు. శివుడు కొలువై ఉన్న ఆ చోట కపాలం అతని చేతి నుంచి రాలిపోయింది. ఆ పాపం తక్షణమే తొలగిపోయింది. అలా అహంకారాన్ని అంతం చేసేవాడు ముక్తిని పొంది కాశీ నగరానికి శాశ్వత రక్షకుడు కోత్వాల్గా నిలిచాడు. కపాలం రాలిపోయి ఉండొచ్చు, పాపం కడిగివేయబడి ఉండొచ్చు, కానీ కాలపు ప్రభువు విశ్రమించడు. అహంకారం, అల్లకల్లోలం శక్తులు తిరిగి వచ్చి ఈ బ్రహ్మాండాన్ని సవాలు చేసినప్పుడు కాలభైరవుడు తిరిగి వస్తాడు.